యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం అనేది ఎన్నిసార్లు విన్నాము అనేది మనము లెక్క పెట్టలేం. అన్నిసార్లు ఈ వచనాన్ని మనము చదివి ఉంటాం. క్రిస్మస్ సందర్భముగా ఈ 3వ అధ్యాయము 16వ వచనాన్ని కాసేపు ధ్యానించేటువంటి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే దీనిని మూడు భాగాలు చేయొచ్చు. మొదటి భాగము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనేటువంటి మాట చూస్తాం. క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావటం అనేది ఒక క్రిస్మస్గా ప్రపంచంలో దరిదాపుగా 200 దేశాలు ప్రపంచంలో అందరూ కలిపి చేసుకున్నటువంటి పండుగ ఏదైనా ఒకటి ఉంది అంటే అది క్రిస్మస్. నవంబర్ 25 మొదలుకుని డిసెంబర్ 25 కాదు కానీ దరిదాపుగా జనవరి ఫస్ట్ వీక్ వరకు ఈ క్రిస్మస్కు సంబంధించిన సంతోషము, సమాధానం అనేది అందరి జీవితంలోనే ఉంటుంది. ఈ క్రిస్మస్లో ఒక మూడు విషయాలు మీ ముందుంచి నేను ముగించేస్తాను. అందులో మొదటి భాగము ఏమిటి అంటే, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు ప్రేమించాడు. అది కేవలం నిన్ను నన్ను లేకపోతే ఒక ఊరునో లేకపోతే ఒక సంఘాన్నో కాదు, కానీ లోకాన్నే ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించాడు కాబట్టే తనకు ఇష్టమైనటువంటి ఏకైక కుమారునటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. పంపించాడు కాబట్టే మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. అంతేనమ్మా? దేవుడు ఈ లోకాన్ని ప్రేమించకపోతే, దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించకపోతే మనం క్రిస్మస్ చేసుకునే వాళ్ళం కాదు. క్రిస్మస్ పక్కన పెట్టండి, నీకు నాకు మనందరికీ ఆ నిత్య జీవము, ఆ పరలోకం అనేది ఉండేదే కాదు. ఈ క్రిస్మస్లో మొదటి మాట ప్రేమను మనం చూస్తాం. ఎందుకంటే దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అనేది యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూడండి. శాశ్వతమైన ప్రేమతో, అమ్మా ఇది ఇప్పుడు మాట కాదు, అప్పుడు మాట కాదు. యిర్మీయాకి దేవుడు ఎప్పుడు చెప్పాడమ్మా? ఎప్పుడో చాలా కాలము క్రింద చెప్పినట్టు మాట ఏంటి అంటే, దేవుడంట ప్రేమించాడంట. క్రిస్మస్ లో మనం చూసేది ఏంటి అంటే దేవుని ప్రేమ మాత్రమే.
దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. ఇది పాత నిబంధనలో మనం చూస్తా ఉన్నాం. కొత్త నిబంధనలో కూడా ఒక వచనాన్ని చూపించి నేను రెండవ భాగంలోకి వెళ్ళిపోయేటప్పుడు ప్రయత్నం చేస్తాను. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూడండి. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై యుండుటకు తన కుమారుని పంపెను. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవుని ప్రేమించడం కాదు, మనము క్రీస్తుని ప్రేమించడం కాదు, మన ప్రేమ కన్నా దేవుని ప్రేమ ఇంకా గొప్పది. ఎంత చక్కటి ప్రేమ చూడండి. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి తన కుమారుని లోకానికి పంపించాడు. దేవుడు మనల్ని ప్రేమించకపోతే తన కుమారుని లోకానికి ప్రేమించేవాడు కాదు. తద్వారా ఈ క్రిస్మస్ పండుగ అనేది మనము జరుపుకునే వాళ్ళము కానే కాదు. ఈ క్రిస్మస్ లో మనం ప్రాముఖ్యంగా చూడవలసినది ఏంటంటే దేవుని ప్రేమ. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం ఒక్కసారి చూడండి రా. తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపాతి మహిమను కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ప్రేమ ఎప్పటిదంటమా? జగత్తు పునాది వేయక ముందే దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎంత ప్రేమ అంటే శాశ్వత ప్రేమని చూపాము. ఆ ప్రేమ ఏం చేస్తుందంటే దేవునికి ఇష్టమైన కొడుకును ఈ లోకానికి పంపడానికి కారణమైంది. రెండవ మాటలోకి మనం వెళ్ళిపోతాం. రెండవ మాట ఏంటంటే, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇప్పటి వరకు దేవుడు ప్రేమించడం చూసాం. ఇప్పుడు రెండవ మాట ఏంటంటే దేవుడు ఇచ్చాడు. అసలు ప్రేమ అంటేనే ఇవ్వటం. నువ్వు ప్రేమించావు అంటే అది మాటల ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఏదైనా వస్తువుల ద్వారా కానీ ఆ ప్రేమను చూపించాలి. బైబిల్ కూడా మనం చూస్తాం కదా, ప్రేమ క్రియారూపం ఉంటుంది అంతే.
ప్రేమ క్రియారూపంలో ఉంటుంది. నువ్వు ఏదైనా చేస్తేనే నీకు వాళ్ళకి మీద ఉన్నటువంటి ప్రేమ తెలుస్తుంది. ఫర్ సపోజ్ నువ్వు ఎవరన్నా నీ అన్నను కానీ, తమ్ముని కానీ, నీ తల్లిని కానీ, నీ అమ్మని కానీ ఎంతో ప్రేమించావనుకోమ్మా, అది నీ మనసులో పెట్టుకున్నావు అనుకో, ఎదుటి మీ అమ్మ నాన్నలు కానీ మీ సహోదరులు కానీ ఎవరికి తెలియదు. అది మాట ద్వారా కానీ క్రియల ద్వారా కానీ తెలియపరిస్తేనే తెలుస్తుంది. దేవుడి వరకు ఏం చెప్పాడంటే ప్రేమించానని చెప్పాడు, శాశ్వతముగా ప్రేమించాను అన్నాడు, జగత్తు పునాది వేయక బడక ముందు నుంచే ప్రేమించానని చెప్పాడు. మరి దేవుని ప్రేమ క్రియారూపంలో చూపించాలి కదా, చూపించాడు. అది ఎలాగు అంటే, ఎలాగో అమ్మా, తనకిష్టమైనటువంటి ఏకైక కొడుకునే ఇచ్చి పడేశాడు అంతే. ఇవ్వటం అనేది గొప్ప విషయం కాదు. క్రీస్తు ప్రభువారి లోకంలోకి వచ్చిన తర్వాత క్రీస్తు యొక్క పరిచర్య ఎలా ఉంటాయి, క్రీస్తు యొక్క బోధ ఎలాగుంటుంది, క్రీస్తు యొక్క సిలువ శ్రమలు ఎలాగుంటాయి, క్రీస్తు యొక్క మరణము ఎలా ఉంటుంది అనేది ముందుగానే దేవునికి కొడుకుని ఎందుకు పంపించాడంటే, మన భాషలో చెప్పాలంటే మనందరి కోసం చంపడానికి పంపించాడు. మరి ఎవరైనా తెలిసి అలా పంపిస్తారమ్మా? ఒక దేవుని యొక్క కుమారుణ్ణి నరునిగా ఈ లోకానికి, అది కూడా చంపడానికి ఇవ్వటం అన్నంటే ఆ ప్రేమ ఎంత గొప్పదో కదా. క్రిస్మస్లో ముందు మనము ప్రేమించాలి. గత ఆదివారం మీకు జ్ఞానుల గురించి చెప్పాను. 2 సంవత్సరములు 1500 కిలోమీటర్లు ప్రయాణం చేసి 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 యేసుప్రభు వారిని చూసి అతి ఆనందభరితులై అమ్మయ్య మా పని అయిపోయింది అనుకున్నారమ్మా. చూసిన తర్వాత క్రీస్తుపై వారికి ఉన్నటువంటి ప్రేమను ఎలా వ్యక్తపరిచారమ్మా? కానుకల రూపంలో వ్యక్తపరిచారు. క్రిస్మస్లో మనం ప్రేమించాలి. అది ఎలాగంటే ఎదుటి వారికి ఏదైనా ఇచ్చి ప్రేమించాలి. మీకు ఇప్పుడు గుర్తుందో లేదో కానీ మేము చదువుకున్న టైంలో క్రిస్మస్ స్టార్ట్ అవుతుంగానే గ్రీటింగ్ కార్డ్స్ ఉండేవి. గ్రీటింగ్ కార్డ్స్లో happy Christmas, happy new year అని రాసి ఫోల్డ్ చేసి చక్కగా ఇచ్చేవాళ్ళు. గ్రీటింగ్ కార్డు 1 రూపాయో 5 రూపాయలు అది విలువ కాదు. అందరూ ఈ గ్రీటింగ్ కార్డు వాళ్ళకిస్తే వాళ్ళు ఏం చేసేవాళ్ళమ్మా? అప్పట్లో ఆ ప్రేమ ఎంతో గొప్పది. మనం మాత్రమే నూతన వస్త్రాలు ధరించడం కాదు, వృద్ధులు ఉంటారు కదమ్మా, విధవరాండ్రు ఉంటారు కదమ్మా, వాళ్ళకు కూడా ఆ రోజు ఏదైనా పండగ సందర్భంగా జరుపుకున్న వస్త్రాలే కానీ ఫుడ్డే కానీ వాళ్ళకి షేర్ చేసేటువంటి ఒక మంచి లక్షణం కలిగి ఉండాలి. క్రిస్మస్ అంటే ఇవ్వటం. డబ్బుల విషయం అనేది నేనేమి చెప్పట్లేదు, డబ్బులు కాదు, ప్రేమనిచ్చి పంపుకోవాలి. క్రిస్మస్ రోజున దేవుడు ప్రేమించాడు, ప్రేమించాడు కాబట్టి మనము క్రిస్మస్ జరుపుకుంటాం, అవునా కదమ్మా? ఆ ప్రేమను దేవుడు ఎలా వ్యక్తపరిచాడు అంటే తనకి ఇష్టమైనటువంటి కొడుకుని ఇచ్చేశాడు అంతే. ప్రైజ్ హల్లెలూయా. టైం అయిపోయింది, నేను మూడో మాట చెప్పి ముగిచ్చేస్తాను. క్రిస్మస్ లో మొదటి పాట అంటే ప్రేమను చూసాం, దేవుడు ప్రేమించాడని. రెండో పాట అంటే ఇచ్చాడు, క్రిస్మస్ రోజున ఇచ్చాడు. ఎవరిని ఇచ్చాడంటే తన ఏకైక కొడుకుని మనకి ఇచ్చేశాడు. మూడో పాయింట్ చెప్పి నేను ముగిచ్చేస్తాను. మూడో పాయింట్ ఏంటంటే అమ్మా, ఆయన తనకు తానుగా, ఎవరు? క్రీస్తు ప్రభువారు తనకు తానుగా మన కొరకు ఆయనకాయనే సమర్పించేసుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ఈ మాట చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ క్రిస్మస్ మాసంలో మూడో మాట ఏంటంటే తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన ఏం చేశాడంటే మనకి ఇవ్వటం కాదు, ఇవ్వటం వేరు, అప్పగించడం వేరు. నువ్వు గ్లాసులు కారం ఇచ్చావంటే నెల లోపల ఎప్పటికప్పుడు ఏం చేయాలి? ఆ గ్లాసుల కారాన్ని ఇచ్చేయాలి. అది ఇవ్వటం వేరు. దేవుడు అంట తన కొడుకు ఏం చేశాడు? ఇక మళ్ళీ తిరిగి మనం ఆయన ఇవ్వడానికి లేడు, ఇక మన కొరకు ఆయన పూర్తిగా ఇచ్చేసాడు అంతే. మరి ఇచ్చేసిన క్రీస్తు ప్రభు వారు మన కొరకు ఏం చేశాడు తెలుసమ్మా? ఆ ఒక్క మాట చదివి నేను ముగిచ్చేస్తా. ఆ మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే ఏం చేసుకున్నాడమ్మా? సమర్పించేసుకున్నాడు అంట. సమర్పించేసుకున్నాడు. దేవుడు ప్రేమించి తన కొడుకుని ఈ లోకానికి పంపితే ఈయన మనల్ని తండ్రి కన్నా ఇంకెక్కువ ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు తెలుసా? ఆయన కేవలం ఇచ్చాడు. ఈయన ఏం చేశాడు? ఆయన కానీ మన కొరకు సమర్పించేసుకున్నాడు. దేని కొరకు సమర్పించుకున్నాడు? అది కదా మనకు కావాల్సిన పాయింట్. ఆయన పేరు కొరకు ఆయనకైనా సమర్పించుకోవాలా, ఆయన గొప్ప కొరకు ఆయనకైనా సమర్పించుకోవాలా. మరి ఆయన దేని కొరకు సమర్పించుకున్నాడు, దేని కొరకు చనిపోయాడు అంటే ఆ పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చదువుదాం. క్రీస్తు మమ్మల్ని ప్రేమించి పరిమళ సువాసన ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరును. అది నేను ఫస్ట్ చెప్పింది. దేవుడు ప్రేమించాడు, కొడుకును పంపాడు. కొడుకు ఇంకా ప్రేమించాడు, తను తానే చేసుకున్నాడు, మన కొరకు అప్పగించేసుకున్నాడు. తండ్రి ప్రేమను మీరు చూశారు, నా ప్రేమను చూశారు. ఇప్పుడు మీరేం చేయాలి? అక్కడ వరకు అంటే ఇదే అసలు వదిలేస్తారు మీరు. మనల్ని ఏం చేయమన్నాడు? మీరును అలాగనే ప్రేమ కలిగించాలి, నడుచుకోవాలి. 27వ వచనంలో అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, అమ్మా క్రీస్తు అంట ఎవరు ప్రేమించాడు? సంఘం. సంఘం అంటే ఎవరు? మనందరమే. క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు తెలుసా? అది కలంకమైనను, అది అంటే అదంటే సంఘము, కిందకి వెళ్ళి తెలుస్తుంది. కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమ గల సంఘముగాను. ఈ సంఘము అనగా మనము ఇప్పటి వరకు ఎలాంగము ఉన్నామంటే కలంకముతోను, అమ్మా ఆ పవిత్రము లేని వారము గాను పరిశుద్ధము లేని వారము గాను ఇలా ఉంటే సంఘము అలా ఉండడం మంచిది కాదు అని. సంఘము ఎలా ఉండాలంటే కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమ గల సంఘము గాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టవలని అమ్మా ఏం చేశాడమ్మా? వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు, దేని కొరకు? సంఘము కొరకు. సంఘము కొరకు ఏం చేశాడమ్మా? తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇది క్రిస్మస్ అంటే. ఈ మూడు విషయాలలోనూ మనము తెలుసుకోవాల్సింది అంటే ప్రేమ. క్రిస్మస్ అంటే మనము సంతోషముగా ఉండటం మంచిదే, అది ఇతరుల పట్ల కూడా చూపించాలి. చిన్నప్పుడు ఒకరినొకరు ఏ విధంగా అయితే గ్రీటింగ్ కార్డ్స్ అని, గిఫ్ట్స్ అని, ఇలాగూ అందరూ నీ ప్రేమను ఇతరులకు ఎలాగైతే షేర్ చేసుకున్నావో, రోజు మారినవి కానీ ప్రేమ మారకూడదు. మనుషులు మారతారు కానీ మనసు మారకూడదు. అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగ ఉండాలి. అందుకే ఎగ్జాంపుల్ ఒక వచనంలోనే ముగ్గురుని చూపించాడు. ఒకటి దేవుడు ప్రేమించాడు, ప్రేమించాడు కాబట్టి క్రీస్తుని పంపించాడు. క్రీస్తు మనల్ని ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమను వ్యక్తపరచడం కోసం తన్ను తానే ఆయన చేసుకున్నాడమ్మా, అప్పగించేసుకున్నాడు. ఉత్తిని అప్పగించుకోవట్లా. దేనికోసం అంటే సంఘము కలంకమైనను ముడతైనను మసర ఏమి లేకుండా ఉండడం కోసము, సంఘము పరిశుద్ధముగా పవిత్రంగా ఉండడం కోసం ఆయన ఏం చేశాడమ్మా? తన్ను తానే, నువ్వు చెప్పలా, నేను చెప్పలా, తండ్రి చెప్పలా, ఆయన తానేం చేశాడు తెలుసా? మన ప్రేమ, మన పైన ఆయన ప్రేమను క్రియారూపంలో చూపించడం కోసం, మనము పవిత్రంగా పరిశుద్ధంగా ఉండడం కోసం ఆయన కానీ తన్ను తానే అమ్మ సమర్పించేసుకున్నాడు అంతే. అది క్రిస్మస్. ఈ క్రిస్మస్ మాసంలో దేవుని ప్రేమను చూసాం, క్రీస్తు ప్రేమను చూసాం. ఈ క్రిస్మస్ మాసంలో సంఘ ప్రేమను కూడా మనము చూపించాలి, నీ ప్రేమను కూడా చూపించాలి. ఆయనకు మాదిరిగా ప్రేమ కలిగి నడుచుకోమన్నాడు కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో మనము కూడా ప్రేమ కలిగి నడుచుకుందాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.